ద్విచక్ర వాహనాల రంగంలో ఎక్కువ మంది ఇష్టపడే వాహనం ఏదైనా ఉంది అంటే అది ఒక రాయల్ ఎన్‌ఫీల్డ్ అనే చెప్పుకోవచ్చు. అలా రైడ్ చేసుకుంటూ వెళ్తే మాత్రం ఆ లుక్ వేరే లెవెల్లో ఉంటుంది. రాయల్గా కనపడే రాయల్ ఎన్ఫీల్డ్ను రాజకీయ నాయకుల నుంచి నేటి తరం యువత వరకు ఇష్టపడని వారంటూ ఉండరు. Three fifty cc engine capacity మొదలుకొని సిక్స్ ఫిఫ్టీ ఇంజన్ కెపాసిటీ గల బండి royal enfield. Kurnool జిల్లాలో అలాంటి మంచి క్రేజ్ ఉన్న royal enfield షోరూమ్ ఏదైనా ఉంది అంటే అది ఒక హైటెక్ royal enfield షోరూమ్ అనే చెప్పుకోవచ్చు.
ఈ బండి వచ్చేసి classic three fifty vehicle, stealth black. ఇది సీసీ వచ్చేసి త్రీ ఫిఫ్టీ సీసీ ఇంజన్. దీనికి మీకు ఫీచర్స్ అంటే సెల్ఫ్ స్విచ్ ఉంటుంది, సెల్ఫ్ స్టార్ట్ చేసుకోవచ్చు, పార్కింగ్ లైట్స్ ఉంటుంది, యూఎస్బి కేబుల్ ఉంటుంది. ఏమైనా లాంగ్ డ్రైవ్స్ పోయినప్పుడు యూజ్ అవుతుంది, ఛార్జింగ్ పెట్టుకోవచ్చు, లాంగ్ డ్రైవ్స్ పోయినాక యూజ్ అవుతుంది. ఇంకా వచ్చేసి ఇది ఓవర్టేక్ చేసేటప్పుడు డిప్పర్ స్విచ్ ఆన్ చేస్తే మీకు ఓవర్టేక్ చేయొచ్చు. దీనికి ఎక్స్ట్రా ఫిట్టింగ్ వచ్చేసి సీట్ కవర్స్ వేసుకోవచ్చు, ట్యాంక్ కవర్ వేసుకోవచ్చు, బ్యాక్ రెస్ట్ వేసుకోవచ్చు, ఇంజన్ గార్డ్ వేసుకోవచ్చు, సంపు గార్డ్ వేసుకోవచ్చు. దీనిలో available six or seven colours ఉన్నాయి. మీకు కలర్స్ వచ్చేసి రెడ్ ఉంది, గ్రే కలర్ వస్తుంది, బ్లాక్ కలర్ వస్తుంది, గన్ మెటల్ గ్రే వస్తుంది. మీరు నచ్చిన కలర్ వెహికల్ తీసుకోవచ్చు. ఈ బండి వచ్చేసి petrol capacity thirteen point five, పదమూడు లీటర్లు, పదమూడున్నర లీటర్లు మీరు ఈ ట్యాంక్ లో వేసుకోవచ్చు.
యువతను ఎంతగానో ఆకర్షించే రాయల్ ఎన్ఫీల్డ్ వివిధ రకాల మోడళ్లకు చెందిన బైక్లు వీరి దగ్గర అందుబాటులో ఉన్నాయి. కర్నూలు పట్టణంలోని మెడికల్ కళాశాల ఎదురుగా ఉండే ఈ హైటెక్ royal enfield షోరూంలో యువత ఎంతగానో ఇష్టపడే royal enfield బండ్లలో royal enfield classical మోడల్ చెందిన రెండు వేరియంట్ కలర్లలో లభించే వాహనాలు కూడా అందుబాటులో ఉంచారు.